నన్ను అనే కూ మండలం దూస్కాం విలేజి నా పేరు ఎల్లుళ్ళ లక్ష్మి నా భర్త పేరు ఎల్లుళ్ళ నర్సయ్య నా భర్త నన్ను బాగా దిబ్బలు కొట్టి వేరలతోటి టాచ్ చేసి తాగిన కాడ తాయి అందరి వచ్చి నా బట్టలు ఇప్పించిండు నేను పోతే కేసు ఎవరు పట్టించుకోలేరు మొన్న రెండు నెలల కింద కూడా నా కొడుకును నన్ను కొట్టిండ్రు ఎవరు పట్టించుకోలేరు నేను కంప్లైంట్ ఇచ్చిన ఎస్ఐ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చిన డిచిపెల్లి మండలంలో ఎవరు పట్టించుకోలేరు కానిస్టేబుల్ ఇప్పుడు నువ్వు తప్పనిసరిగా నువ్వు సంతకం పెట్టకుంటే నేను ఉరు శిక్ష పంపిస్తాను నీ కొడుకును నిన్ను అని శ్రీనివాస్ సార్ బెదిరిస్తుండు నిన్న పది మంది కలిసి నన్ను టార్చర్ చేసిండ్రు రాత్రి పొద్దున్న పదకొండు పదకొండున్నరకు విలిపించిండ్రు రాత్రి ఎనిమిది గంటల వరకు నన్ను పోలీస్ స్టాన్లో బుండబెట్టుకుండ్రు నాకు ఎవరు సహకారం చేస్తలేదు సార్ మీరు దయచేసి మీరన్నా నన్ను ఒక పుట్టిన సెల్లెలే కనుకొని నాకు సపోర్ట్ చేస్తారని మీ అందరికీ వేడుకుంటున్నా మీ అందరికీ ధన్యవాదాలు సార్ మీ కాఫల ముక్క నాకు సాయం చేసింది నాకు తోడుగా నిలబడి ఉంది నాకు కొంచెం నాకు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్ మీరు ఏమనుకోకండి గొడవ దేనికోసం అంటే సార్ భూమి విషయంలో నా మా భార్య వర్తల గొడవలో భూమి విషయం తీసుకొస్తుండు కానిస్టేబుల్ శ్రీనివాస్ సారు భూమి సంతకం పెట్టకుంటే నిన్ను జైలుకు పంపిస్తాను ఇబ్బంది పెడుతుండు నిన్న మొన్న రెండు రోజుల నాడు మా ఇంటికి వచ్చిండు సార్ మా ఇంటికి వచ్చి నగర్ డిచ్చి కామారెడ్డి దగ్గర నగర సదస్య నగర్ మా ఇంటికి వచ్చి వ్యాన్ లా అంటే అక్కడ కామారెడ్డి పండ్ల రాజా అని ఒక ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు ఆ సారు ఫోన్ చేసి ఎట్లా తీసుకపోతావో తీసుకో పిల్లను ఆడపిల్లన మగపిల్లగా ఆయన బెదిరిస్తుంటే నన్ను తీసుకొచ్చి పదకొండు గంటల నుంచి అక్కడనే గుండె పెట్టుకోరు నా కొడుకు ఎనిమిది గంటల గుండె పెట్టుకోరు సార్ నా కొడుకుది నాది ఫోన్లు గుంజుకున్నారు సార్ గుంజుకున్నాడు ఈ మంట ఇస్తలేడు రెండు ఫోన్లు అక్కడనే ఉన్నాయి పోలీస్ టౌన్ లో పెట్టుకున్నారు ఈ మంట ఇస్తలేరు సార్ మరి నాకు ఏదన్నా గారు చెప్పారా చెప్పాను సార్ వస్తాయి నిన్న ఒక రెండు నిమిషాలు కూసో అమ్మ అని చెప్పి ఆరున్నరకు వచ్చిండు పొద్దున పదకొండు గంటలకు పోతే ఒక రెండు నిమిషాలు కూసో అమ్మ అని చెప్పి రాత్రి ఎనిమిది గంటల వరకు కూర్చుండే పెట్టుకోరు బస్సులు లేక నేను ఇంటికి పోయే వరకల్ పదకొండు అయింది సార్ ఫోన్ ఇచ్చారమ్మా సార్ ఇయ్యలేరు ఎవరు నాకు మీ మధ్యలో గొడవ ఏం జరిగిందమ్మా అసలు భూమి మాది చిన్న భార్య భర్తల గొడవ సార్ మా ఆయన నా కొడుకు లే నేను లేను నా ఆరోగ్యం బాగాలేక నేను లేకుంటే హాస్పిటల్ ఉన్నా నా కొడుకుని తాలూష తీసుకొని రమ్మంటే నా కొడుకు వెళ్ళిండట పోతే నా కొడుకుకు తువాల బట్టి మెడకు గుంజిర్రట అక్కడ మా పాలెలు కూడా చూసినారట వాళ్ళు కూడా మాట మార్చి వాళ్ళకే సపోర్ట్ చేస్తారు మా పాలెలు కూడా అయినా మా మధ్యకి అడిగిన ఏం నరసాయో మీరు అందరు ఇక్కడ ఉన్నారు నా కొడుకును కొట్టాక చూసి అంటే వద్దనే నేను అన్నకి ఎప్పుడు సపోర్ట్ చేయను నా పిల్లవాడు కూడా అన్నాడు అయినా కానిస్టేబుల్ కూడా వచ్చేవరకలా నా కొడుకు మెడల్నే స్థాలు ఉందట కొట్టారు మీ నా భర్త మా బావ సాయిలు సాగరు మా పెద్ద కొడుకు సాయిలు మరి దీనిపైన ఇచ్చారా పోలీస్ స్టేషన్లో ఎలా సార్ ఇంకా మామిన వాళ్ళు మమ్మల్ని ఉరి శిక్షకు తీసుకో సంపద ఎంత ఖర్చురని ఒక గవర్నమెంట్ హాస్పిటల్ సర్టిఫికేట్ తీసుకొచ్చి నా కొడుకును నన్ను జైలుకు ఎవరు పంపిస్తున్నారు నా భర్త నా ఇద్దరు బావ కొడుకులు మా బావ జైలుకు పంపిస్తారట మళ్ళా కూడా వాళ్ళ నా కోడలిది వైజాగ్ అయితే వాళ్ళకు కూడా ఫోన్ చేసి నీ బిడ్డను తీసుకెళ్ళు అని చెప్పి సాగరు వాళ్ళ నాన్న ఇంకొక ఎవడు మీ మంది పిల్లలంట వేరే వేరే వాళ్ళు ఫోన్ చేసుకుంటే బెదిరిస్తారట వాళ్ళ అమ్మకు వాళ్ళ నాన్నకు వాళ్ళు కూడా ఫోన్ నంబర్లు పంపించారు మా సాగర్యా నంబర్ మా బావ కొడుకు సాగర్ ఫోన్లోకి వెళ్ళి మాట్లాడిరు ఖైదారు ఐదారు అరాస్మెంట్ చేస్తారు నా కోడలకు ఎవరికైనా భయం ఉంటుంది కదా సార్ నా కొడుకు నమ్ముకోని నచ్చింది మరి నా భర్త జైలు నేను ఏం కావాలని భయం ఉంటుంది కదా ఆమె కూడా దిగ్గు దిగ్గులుగా ఉన్నారు సార్ నాకు సాయం నా ఏం చేస్తారని మీ దగ్గరికి నేను వచ్చిన కొంచెం నాకు సాయం చేసి అందరికీ కూడా ధన్యవాదాలుగా మీ కాల్